Taste Daily. Taste the Daily.
సినిమాలకున్న biggest season ఏంటి అని ఎవరిని అడిగినా కళ్ళు మూసుకుని సమ్మర్ అని టకీమని చెప్పేస్తారు. అలాంటి శోభ ఉన్న సీజన్ గత కొన్నాళ్లుగా కళావిహీనంగా మారింది. ఆఫ్టర్ కోవిడ్ ఇప్పటిదాకా కోలుకోలేకపోయింది సమ్మర్ సీజన్. నెక్స్ట్ ఇయర్ మాత్రం ప్రీ కోవిడ్ వైబ్స్ ని ప్రేక్షకులకి గట్టిగానే పరిచయం చేయడానికి ఫిక్స్ అయిపోయినట్టుంది. ఇప్పటి నుంచే ఆ కళ కనిపిస్తోందంటున్నారు క్రిటిక్స్.
2026 సమ్మర్ మీద ఫస్ట్ ఖర్చీఫ్ వేసిన సినిమా టాక్సిక్. చెప్పిన టైంకి వస్తుందో రాదోననే డౌట్స్ ఏమీ అక్కర్లేదు. మేం ఫోకస్గా ప్రిపేర్ అవుతున్నాం, పలకరించడానికి సిద్ధమంటూ క్లారిటీ ఇచ్చేసింది టీం. ఇలాంటి క్లారిటీనే మెగాస్టార్ నుంచి కూడా వినిపించింది. సమ్మర్కి గ్యారంటీ నాది పూచి అనేశారు మెగాస్టార్. నెక్స్ట్ సమ్మర్కి చిరు మాత్రమే కాదు, mega power star Ram Charan కూడా బరిలో దిగుతున్నారు. ఆల్రెడీ చికిరి చికిరి అంటూ పెద్ది పూనకాలు మొదలయ్యాయి ఫ్యాన్స్ మధ్య. ఇంతకు ముందు ఇలాంటి మాస్ని ఇంటర్నేషనల్ డయాస్ చూసి ఉండకపోవచ్చు అంటూ the Paradise సినిమాను తీర్చిదిద్దుతున్నారు నాని అండ్ టీం. ప్రతి విషయంలోనూ గ్లోబల్ స్ట్రాటజీని ఫాలో అవుతున్నారు. ఆద్యంతం నవ్వులు పండించడానికి వేసవిలో వచ్చేస్తున్నామని ప్రకటించేశారు అనుదీప్. విశ్వక్ సేన్ ఫంకీ కూడా సమ్మర్ మీద ఖర్చీఫ్ వేసింది. గబ్బర్ సింగ్ రికార్డులను తిరగరాసుకోవడానికి రెడీ అవ్వండి అంటూ ఉస్తాద్ భగత్ సింగ్ ని కూడా సమ్మర్లో బర్లో దించడానికి రెడీ అవుతున్నారు Harish Shankar. Early summer to post summer collections ను కొల్లగొట్టడానికి కట్టకట్టుకుని వచ్చేస్తున్నారు మన స్టార్లంతా. ప్రీ కోవిడ్ సమ్మర్ని 2026లో చూడ్డానికి మీరు రెడీయేనా?